హాయ్ అమ్మా, Nenu mee Bharathi. మొన్న మీకు ఒక వీడియో చేసి పరిచయం చేసుకున్నాను. ప్లస్ ఇంకొక వీడియో ఏంటంటే నిన్న అందరూ అన్నారు, బాగానే అన్నారు. ఏంటంటే కామెంట్స్ బాగా పెట్టారు, మంచిగా పరిచయం చేసుకున్నాను, బాగుంది. నెక్స్ట్ ఏంటంటే ఇంకొక వీడియో పెట్టాను. ఆ వీడియో టైలరింగ్ది పెట్టాను అనమాట, కటింగ్ది. ఆ టైలరింగ్ కటింగ్ పెట్టినప్పుడు ఆంటీ గారు మీరు చాలా ఫాస్ట్ అయ్యారు, 40 years experience ఉందన్నారు అని ఒకళ్ళు అన్నారు. ఆంటీ గారు అంత స్పీడ్గా చెప్పొద్దు, స్లోగా చెప్పండి అని పాపం ఒకళ్ళు పెట్టారు. ఓకేనమ్మా, కరెక్టే. ఎందుకంటే నేను ఇది ఒక బ్రేక్ అయిపోయి టైలరింగ్ అనేది కొంచెం టైం తీసుకున్నాను కదా, ఆగాను. ఇంట్లో ఓన్గా కుట్టుకుంటున్నాను. పిల్లల బాధ్యత తీసుకున్నాను చెప్పాను కదా, పాపది బాబుది బాధ్యత తీసుకొని ఇంట్లో. కానీ అలా ఉండిపోవడం నాకు ఇష్టం లేక మళ్ళీ నేను చేసింది టైలరింగ్ ఎక్స్పీరియన్స్ మీకు చూపించాలనే ఉద్దేశంతో మళ్ళీ మా ఓను ఇంట్లో అవి చూపిస్తున్నాను అనమాట. షాపులో ఏమన్నా మా అమ్మాయి దగ్గర ఉంటే తీసుకొస్తాను, తీసుకొచ్చి మీకు చూపించాలనే ఉద్దేశంతో, ఈ వర్క్ నాతో ఆగిపోకూడదన్న ఉద్దేశంతో మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ రోజు నేను ఒక వీడియో చేస్తున్నాను, మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. అది కూడా ఇంకొకటి గుర్తుపెట్టుకోండి అమ్మా, ఎందుకంటే ఇది ముఖ్యమైన విషయం. ఇప్పుడు అర్థం అవ్వాలంటే వెంటనే అర్థం అవ్వాలనుకోతే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చెప్తారు. ఇప్పుడు చాలామంది సీనియర్లు ఉన్నారు, వాళ్ళు చెప్తున్నారు, కానీ వాళ్ళు వాళ్ళు నేర్చుకున్నది మంచిదే. కానీ ఎవరు చెప్పాల్సిన కోణంలో వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇప్పుడు అన్ని రకాలు మీరు చూస్తారు కాబట్టి ఏది కరెక్ట్ అని మీరు తెలుసుకోలేరు. కానీ అది కొంచెం టైం పడుతుంది మీకు అర్థం కావడానికి. కాబట్టి నేను చెప్తున్నాను అని నేను ఎక్కువ చెప్తున్నాను గొప్ప అని చెప్పట్లేదు, కానీ ఎవరిది అర్థమవుతే మీరు దాంట్లోనే ఫాలో అవ్వండి. ఎందుకంటే ఇప్పుడు మనం అర్థం కాని దానికోసం బాధపడే కంటే అర్థమైంది. ఇప్పుడు నేను కూడా నీకు చెప్తాను, ఒక 4-5 బ్లౌజులు కాదు 10 బ్లౌజుల దాకా అలా చెప్తూనే ఉంటాను. నా పని ఇదే నేను, ఎందుకంటే మీకు అర్థమయ్యే విధంగా నేను చెప్పడానికే నేను మొదలుపెట్టానమ్మా, అందుకని ఏం కాదు. ఎందుకంటే పిల్లలు కూడా అట్లాగే, పిల్లలకు కూడా చెప్పాను, వాళ్ళు కూడా వెంట వెంటనే నేర్చుకోవాలంటే అయ్యే పని కాదు అలా చేశారు. నేను కుట్టనమ్మా, నాకు ఇష్టం లేదు అనేవారు. దానికి టైం పడుతుందని నేను పిల్లలకి టైం ఇచ్చాను. వాళ్ళు ఏం చేశారంటే అట్లా మెల్లగా నేర్చుకున్నారు, ఈరోజు మంచి టైలర్స్ అయ్యారు. మీకు కూడా ఏమైనా డౌట్స్ ఉంటే ఇట్లా మంచిదే, నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి, నేను మీకు రిప్లై ఇస్తూ ఉంటాను. ఏదన్నా డౌట్ ఉంటే మళ్ళీ నేను మీకు ఆ డౌట్ని క్లారిఫై చేస్తాను, ఓకేనమ్మా. ఎందుకంటే ఇప్పుడు ఈరోజు నేను చేసే జాకెట్ మీకు అర్థమయ్యే విధంగా స్లోగా చేస్తాను. నెక్స్ట్ మీకు ఇంకా అర్థం కాలేదనుకో మళ్ళీ కామెంట్ బాక్స్లో మళ్ళీ పెట్టండి, ఏది అర్థం కాలేదని పాయింట్ పెట్టండి, నేను మళ్ళీ మీకు అది నేను నెక్స్ట్ వీడియోలో మళ్ళీ పెడతాను. ఎందుకంటే నా పని ఇదే కాబట్టి నేను మీకు ఇదే చూపించాలనుకుంటున్నాను కాబట్టి మీరు చెప్పడం అది మంచి విషయమే. నేను ఎలాగో పెద్దదాన్ని, చిన్నపిల్లని కాదు కాబట్టి, నాకు ఏది షాప్ లేదు కాబట్టి నా షాప్లో బిజీగా ఉన్నాను అనుకోవడానికి నేను మీకోసమే కేవలం టైం అంతా స్పెండ్ చేయాలనుకుంటున్నాను. అది 4 వరకు పర్వాలా, 4 లోపల మళ్ళీ పిల్లల్ని తీసుకుని రావాలి 4కి, కాబట్టి ఆ లోపల మీకు అన్నీ కూడా నేను క్లారిఫై చేస్తాను, ఓకేనమ్మా. డౌట్లు ఏమైనా ఉంటే కనుక మీరు చెప్పండి, డౌట్లు నేను క్లారిఫై చేస్తాను, ఓకేనమ్మా. ఈరోజు మాత్రం చాలా జాగ్రత్తగా ప్రతి మార్కుకి మీకు అర్థం చెప్తాను, ఓకేనమ్మా. బాయ్ అమ్మా.